హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే మనకి ఈ కనిపించే పిల్లలు మొత్తం వచ్చేసి 19 పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఎలా, లైవ్ వెయిట్ ఎంత వస్తాయని నేను ఆ వీడియోలో చూసి చెప్తాను బ్రదర్. ఇవి మొత్తం టోటల్ మనకి 19 పిల్లలు, జత ప్రైజు లైవ్ వెయిట్ ఎంత అనేది నేను ఆ వీడియోలో చెప్తాను. ఇవి మనకి ఒంగోలు జాతి పిల్లలు బ్రదర్. ఇవి మనం నెల్లూరు జుడిపి కాదు, నెల్లూరు జుడిపి ఒంగోలు జాతి పిల్లలు బ్రదర్. ఇవి జాతి పిల్లలు. ఎవరికైనా కావాల్సి ఉంటే కింద టైటిల్ దగ్గర నా నెంబర్ పెడతాను, నా నెంబర్కి కాల్ చేయండి. ఎందుకంటే రైతు నెంబర్ లేదు కాబట్టి నా నెంబర్ పెట్టుకుంటున్నాను. మీకు ఎవరికైనా కావాల్సి ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి, నేను డీటెయిల్ చెప్తాను. వచ్చారంటే నేను డైరెక్ట్గా రైతు దగ్గర అతని దగ్గరికి తీసుకెళ్ళి నేను మాట్లాడి ఇప్పిస్తాను బ్రదర్. ఇంకా పోతే నేనే డైరెక్ట్గా వచ్చి వీడియో తీస్తున్నాను బ్రదర్. ఇంకా మనకి జత ప్రైజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత వస్తాయి అనేది నేను ఆ వీడియోలో మొత్తం డీటెయిల్ చెప్తాను బ్రదర్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మనకి ఎన్ని పిల్లలు ఎంత లైవ్ వెయిట్ వస్తుందని నా వీడియోలో చెప్తాను బ్రదర్. కాబట్టి మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి బ్రదర్. ఇంకపోతే మనకి ఇవి మొత్తం టోటల్లో కనిపించే పిల్లలు 19 పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇది లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 10-11 కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది బ్రదర్. ఇవి జత ప్రైజ్ ఎంత అనేది చెప్తాను బ్రదర్. 14,600గా చెప్తున్నాడు, ఫైనల్ రేట్ కాదు బ్రదర్, బేరం చేసే అవకాశం ఉంది. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 11, 10 కిలోలు 11 కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. వీటి వయసు వచ్చేసి 4 మంత్స్ పిల్లలు, 3 మంత్స్ పిల్లలు రెండు కలిపి ఉన్నాయి బ్రదర్. కొన్నిటి కొమ్ములు వచ్చున్నాయి, కొన్నిటి కొమ్ములు రాలేదు. 3 మంత్స్ 4 మంత్స్ రెండు కలిపి ఉన్నాయి. జాతి పిల్లల బ్రదర్ ఇవి. ఇవి జాతి పిల్లలు, గ్రోత్ బాగా వస్తుంది. ఇవి మనం పెంచుకుంటే బాగా సైజులు వస్తాయి బ్రదర్. కాబట్టి కావాల్సి ఉంటే మీకు జాతి పిల్లలు కావాల్సిన వాళ్ళు ఎవరికైనా కావాలనుకుంటే కింద టైటిల్ దగ్గర నా నంబర్ పెడతాను, నా నంబర్కి కాల్ చేయండి. ఇంకపోతే ఎవరైనా మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయాలనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం పెట్టి 2 నిమిషాల వీడియో తగ్గకుండా మనకి గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు, మేకలైతే ఎన్ని మేకలు, ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత, మీ అడ్రస్సు, మీ ఫోన్ నెంబరు కరెక్ట్గా పంపించారంటే నా వాట్సాప్ నెంబర్కి ఇలా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాం బ్రదర్. చాలామందికి నేను చెప్పాను, వీడియో తీసేటప్పుడు ఫోను అడ్డం పెట్టి 2 నిమిషాలు తీయమని. చాలామంది 1 నిమిషం 50 సెకండ్లు అలా పంపిస్తున్నారు. అలా పంపిస్తే నేను మీ డీటెయిల్స్ చెప్పలేను బ్రదర్. కాబట్టి మీరు ఫోన్ అడ్డం పెట్టి 2 నిమిషాల పైన వచ్చేలా వీడియో తీసి నాకు పంపించండి బ్రదర్. ఇంకపోతే మనకి ఇది అడ్రస్ వచ్చేసి మా ఊరు దగ్గరలోనే ఒక 5 కిలోమీటర్లో ఉంది బ్రదర్. ఇవి అడ్రస్ వచ్చేసి తెగచెర్ల విలేజ్, రాపూర్ మండలం, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్, ఏపీలో ఉన్నాయి బ్రదర్. కాబట్టి మీకు ఎవరికైనా కావాల్సి ఉంటే కింద టైటిల్ దగ్గర నా నంబర్ పెడతాను, నా నెంబర్కి కాల్ చేశారంటే మీకు డీటెయిల్స్ నేను చెప్తాను. కావాల్సిన వాళ్ళు వచ్చారంటే నేను తీసుకెళ్ళి మీకు ఈ పిల్లలు ఇప్పిస్తాను బ్రదర్, జాతి పిల్లలు. ఓకే బ్రదర్, ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి బ్రదర్. ఓకే.